సంతోషంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలోనే కాకుండా, ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా బారాషహీద్ దర్గాలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, బారాషహీద్ దర్గాని ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అని చెప్పి 1000 కళ్ళతో చూస్తుంటారు. అందులో పవిత్ర రంజాన్ మాసం ఇంకొక 3 నెలల్లో బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ వస్తుంది. గతంలో బారాషహీద్ దర్గా అభివృద్ధి చేయడంలో మొదటి వరుసలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు అని గర్వంగా మనం చెప్పుకోవాలా. మన బారాషహీద్ దర్గాకి నేరోగా ఉన్న బారాషహీద్ దర్గాను 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేసినారు. అదేవిధంగా బ్యానర్లు కట్టుకొని బక్రీద్ రంజాన్ నమాజ్లు మేము చదువుకుంటున్న ఈద్గాను 1 కోటి 10 లక్షలతో ఈద్గా గోడ నిర్మాణం చేశారు. ఈ దర్గా లోపల జరుగుతున్న చీకటి కార్యక్రమాలను అరికట్టాలన్నా, ఈ దర్గా పవిత్రతను మేము కాపాడాలన్నా కానీ ఈ దర్గాలో సింహద్వారాలు కావాలని మేము చెప్తే గతంలో శాంక్షన్ చేయించినారు. గత ప్రభుత్వం ఏంటంటే కేవలం మన శ్రీధర్ రెడ్డి గారి మీద కోపంతో ఈ పనులను ముందుకు సాగనీయకుండా ఆపేసినారు. దాని తర్వాత ముండి గోడలాగున్న ఈ గోడలను చూసిన తర్వాత మనం అందరం కూడా గిరిధర్ రెడ్డి గారి దగ్గర, శ్రీధర్ రెడ్డి గారి దగ్గర పోయి చెప్పుకున్న తర్వాత పట్టు వదలని విక్రమార్కుల్లాగా మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడి 85 లక్షల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేయించినారు. ఎందుకు చేయించినారంటే ఏదైతే సింహద్వారం ఉంటుందో దాన్ని చూడగానే లోపల ఉన్న పవిత్రత ఏందో అర్థమవుద్ది. ఆ విధంగా మైనార్టీలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ, మైనార్టీలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ముందు మా అన్న తమ్ములకు దాటుకొని ముస్లిం సోదరుల జోలికి వెళ్ళాలని గుండె ధైర్యంగా చెప్పే ఏకైక నాయకులు మన ఆంధ్ర రాష్ట్రంలో శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి అని చెప్పుకోవాలి మనం. రెండోది ఏంటంటే మనకు ఈ బారాషహీద్ దర్గా అనేది సర్వమత సమానత్వానికి వేదిక. కేవలం ఒక ముస్లింలనే కాదు, గణేష్ ఘాట్ కానివ్వండి, క్రైస్తవుల కోసం ఏదైతే క్రిస్టియన్ భవన్ కానివ్వండి, బీసీ భవన్ కానివ్వండి, ఏ అభివృద్ధి పథకమైనా కానీ సర్వమత సమానత్వానికి ఆదర్శవంతమైన నియోజకవర్గం లాగా రూరల్ నియోజకవర్గాన్ని ఎవరైతే తీర్చిదిద్దుతున్నారో ఈ అన్నదమ్ములు రామలక్ష్మణులాగా మనమందరం కూడా ఎల్లవేళలా మా అందరి సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాం. ఎందుకంటే వ్యక్తి ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, వ్యక్తి ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. మనము నెల్లూరు నుంచి మెడ్రాస్కి వెళ్ళాలా, మనం నెల్లూరు నుంచి మెడ్రాస్కి ఎలాగలా చూసుకోవాలా. మనం అంబాసిడర్లో పోతున్నామా, స్కోడాలో పోతున్నామా, ఓల్వాలో పోతున్నామా, ట్రైన్లో పోతున్నామా అని కాదు, మాకు నెల్లూరు నుంచి మెడ్రాస్కి తీసుకొని పోయే వ్యక్తులు కావాలా. అదేవిధంగా మన నియోజకవర్గానికి సస్యశ్యామలంగా పెట్టి, ప్రశాంతంగా పెట్టి, సర్వమత సమానత్వాన్ని కాపాడుతూ ఆంధ్ర రాష్ట్రంలోని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే సత్తా, గుండె ధైర్యం ఉన్న నాయకులు వీళ్ళు. కాబట్టి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మనమందరం కుల మతాలకు అతీతంగా మా అండదండలు, మా అభినందనలు, మా ఆశీస్సులు వాళ్ళకి, ఆ కుటుంబానికి అందజేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం. అస్సలాము అలైకుం.